లెంటులోని నాలుగవ వారానికి మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ ఇరవై రెండవ రోజు నాలుగవ వారం, ఈ ఫోర్త్ వీక్లో మనం నేర్చుకోబోయే విషయం ఏమిటి అని అంటే the love and mercy of God. దేవుని ఆ ప్రేమ మరియు ఆయన కృప ఏ విధంగా ఉంటుందో మనం నేర్చుకోబోతాం. ఈరోజు పాఠం God's unfailing love. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చదువుదాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. నాకు ఆశ పుట్టుచున్నది, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. గనుక మనము నిర్మూలము కాకున్న వారము, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. నిజంగా ఆయన ఎంతైనా నమ్మదగిన వాడవు. ఎందుకనంటే మనుషులు నమ్మదగిన వారు కాదు, కానీ దేవుడు నమ్మదగినవాడు. మనుషులు స్వభావం ఏ విధంగా ఉంటుందని అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిగా మానవ స్వభావం మారిపోతుంది. కానీ దేవుడు ఎప్పుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఈ లెంటి కాలంలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. నువ్వు అనుకోవచ్చు నాకు ఇంకా ఆశలు లేవు, నా పని అయిపోయింది అనుకోవచ్చు. కానీ ప్రభు చెప్తున్నారు, నాకు ఆశ పుట్టుచున్నది, యెహోవా కృపగలవాడు. ఎందుకు మనం ఇంకా ఆశ పడాలి? చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది, నేను ఎందుకు ఆశపడాలి, ఎందుకు బ్రతకాలి అని అంటే దేవుడు కృపగలవాడని గుర్తుపెట్టుకో. నీకెవరో సహాయం చేసేవారు లేకపోవచ్చు, నిన్నెవరు చూచేవారు లేకపోవచ్చు, నిన్ను పట్టించుకునేవారు కూడా ఎవరు లేకపోవచ్చు. కానీ ఆయన కృప కలిగిన వాడు. ఆయన తన బలమైన కృపను నీ మీద కుమరించగల సమర్థుడు. కనుక ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన వాత్సల్యత నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారు. మనుషులు, పరిస్థితులు, శత్రువులు, దుష్టుడు, సాతాను ఏది నిన్నెంత బాధించినప్పటికీ అది ఏది కూడా నిన్నేమీ చేయలేదు. ఎందుకో తెలుసా? ఆయన వాత్సల్యత మన మీద చూపిస్తున్నాడు. కాబట్టి ఆయన వాత్సల్యత మన మీద ఉన్నంత కాలము మనము నిర్మూలము కాకున్న వారమని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధి, ఆయన సహవాసము, ఆయన కాపుదల మనకు ఉన్నంత వరకు మనం ఎప్పటికీ నిర్మూలం కాము. ఎందుకనంటే ఆయన కృపగలవాడు, ఆయన మన పట్ల గొప్ప ప్రేమ కలిగిన వాడు. ఆయన కృప ప్రతిరోజు క్రొత్తగా ఉంటుందట. ఈరోజు ఒకలాగా ఉంటుంది, రేపు ఒకలాగా ఉంటుంది. అయితే ఆయన కృప ఎప్పుడు నీ పట్ల ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుని మాటలు వింటున్న నీవు, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఈ రోజుని గురించి బాధపడకు. రేపు మరలా ఒక ఉన్నతమైన కృపతో ప్రభువుని చేరుకోబోతున్నారు. ఆ కృపతో కృపాసింహాసనమునకు మనము చేరే స్థితి ప్రభువు మీకు అనుగ్రహించును గాక. God bless you all.